హలో అండి, welcome to Annapurna's kitchen. అల్లం పచ్చడి 6 నెలలైనా రుచిలో తేడా రాకుండా, రంగు మారకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికి కావాల్సిన అల్లం, బెల్లం ఇలా తురిమి పెట్టుకోండి. ఇంకా ఎండుమిరపకాయలు, పసుపు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, నానబెట్టుకున్న చింతపండు, ఇంగువ, ఉప్పు, పోపు దినుసులు, ధనియాలు, జీలకర్ర. నీళ్లు బాగా తెరలనిచ్చి చింతపండుని పీచులు గింజలు లేకుండా తీసేసుకుని ఇలా నీళ్ళలో నానబెట్టేసుకోండి. ఇప్పుడు మూకుడులో ఆయిల్ వేసుకుని ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసేసుకుని దోరగా వేయించేసుకోండి. ఇలా వేగిన ఎండుమిరపకాయల్ని మిక్సీ జార్లోకి తీసేసుకుని ఉప్పు కూడా వేసి చల్లారాక మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అల్లం ముక్కలు కూడా మూకుడులో వేసి డ్రైగానే 2 నిమిషాలు ఫ్రై చేసేయండి. అప్పుడైతే అల్లంలో ఉన్న తడి కూడా ఆరిపోయి చక్కగా పచ్చడి అస్సలు పాడవకుండా ఉంటుందన్నమాట. చింతపండు కూడా వేసేసి రుబ్బుకుని చివరిగా బెల్లం కూడా వేసి మెత్తగా రుబ్బుకోండి. మనం వీడియోలో చూపిస్తున్నట్టు అలా మెత్తగా రుబ్బేసి పెట్టుకోండి. ఇప్పుడు పచ్చడిలోకి పోపు రెడీ చేసుకుందాం. మూకుడులో ఆయిల్ వేసి పోపు దినుసులు వేసేసి పోపు దోరగా వేగాక ఇంగువ వేసుకోండి. పోపు మనకి కమ్మటి వాసన వస్తుంది అన్నప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేసేసి కొంచెం పసుపు, కరివేపాకు కూడా వేసి పోపు ఫ్రై చేసుకోండి. పోపు అంతా వేగాక మనం రుబ్బి పెట్టుకున్న అల్లం పచ్చడి కూడా వేసి ఆయిల్లో చక్కగా ఫ్రై చేసేయండి. పచ్చడి అంతా ఫ్రై అయితే మనకి ఆయిల్ పైకి తేలుతుందనమాట. ఆయిల్ పైకి తేలేదాకా పచ్చడి మనం వేయించుకోవాలన్నమాట. అప్పుడైతేనే 6 నెలలైనా కూడా రంగు మారకుండా, రుచిలో తేడా రాకుండా ఉంటుందన్నమాట. పచ్చడి ఇలా చల్లారాక బౌల్లోకి తీసేసుకోండి. దీన్ని గాజు జార్లో స్టోర్ చేసుకుంటే మనకి 6 నెలలైనా కూడా పచ్చడి అస్సలు మారదండి. నా రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.